దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏకి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చి ప్రజలు ఇచ్చారు. ఇది ఒక చరిత్ర, ఒక హిస్టారికల్ ఎలక్షన్. ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యేకి, ఎంపీ కాదు, తొంభై ఐదు వేలు, తొంభై నాలుగు వేలు, తొంభై వేలు, ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేశారు, గెలిపించారు. కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత. అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఓట్లు వేసాం, మా పని అయిపోయిందని ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే, వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతుకేమవుతుందో మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్నే చూస్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవ్వరూ ఆలోచించలేదు. మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం.